నమస్తే అండి, మాది హనుమాన్ హోల్సేల్ అండి, Guntur Vaishnavi complex, shop number 90 అండి. ఇది ఓన్లీ హోల్సేల్ వేర్, హోల్సేల్ వాళ్ళకి అండి. ఇళ్ళ కాడ అమ్ముకునే వాళ్ళకి ఆనిముత్యం లాంటి ఐటమ్ అండి. వినాయక చవితి కోసం స్పెషల్గా వచ్చిందండి. తమలపాకులు డిజైన్ అంటండి, స్పెషల్ ఐటమ్ అండి.
ఓకే
చాలా బాగుంది, నెంబర్ 1 క్వాలిటీ. రేట్ అయితే 230 రూపాయలు పెట్టామండి. సూరత్లోనే ఆ రేట్ ఉందండి, కానీ మనమైతే మా కస్టమర్లు మాకు దేవుళ్ళు, అందుకని చెప్పి మేము పాత రేటుకే ఇస్తున్నామండి 230 రూపాయలు.
ఓకే,
చీరా జాకెట్ అండి, సూపర్ ఐటమ్ అండి. ఐటెంలో చూడాలంటే హనుమాన్ హోల్సేల్కి రావాలి. ఎంత మెత్తగా ఉంటుందండి క్వాలిటీ, సూపర్గా ఉందండి. అసలు డిజైన్స్ అండి బంగారం.
కొత్త డిజైన్స్ వచ్చాయని చెప్పని మన వీడియోలో ఫస్ట్ కలెక్షన్ మనం సుచిత్ర అయితే పెట్టేశామన్నమాట. బయట హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళు 250 నుంచి 260 అనేది అమ్ముతూ ఉంటారు. బట్ మన హనుమాన్ హోల్సేల్ లో వచ్చేసరికి మీకు రేట్ అనేది ఎక్కువ పెంచడం అలాంటిది ఏమి ఉండదండి. హెవీ క్వాలిటీ అయితే వస్తుంది అనమాట. మనకి బ్రాండెడ్ ఐటమ్ అయితే ఉంటుంది. క్యాడ్బరీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. కేవలం 230 రూపాయలు మాత్రమేనండి. చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది క్వాలిటీ అయితే మాత్రం, దూది కన్నా మెత్తగా ఉంటాయి అన్నమాట చీరలు అయితే మాత్రం. డిజైన్స్ కానీ కలెక్షన్ కానీ మోడల్స్ కానీ అన్ని కూడా హెవీ క్వాలిటీయే ఉంటాయండి. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి లేదా పెట్టుబడి పెట్టుకునే వాళ్ళకి, గుడి ప్రతిష్టలకి, పండగలకి, మీకు ఎటువంటి శుభకార్యాలకైనా కూడా మీకు తక్కువ తక్కువ పెట్టుబడి కావాలంటే మాత్రం హనుమాన్ హోల్సేల్ కి అయితే వచ్చేసేయండి. Any time number of collection అనేది ఉంటూనే ఉంటుందండి. మీకు ఏంటంటే డిజైన్ మారిపోతూ ఉంటాయి, కలెక్షన్ మారిపోతూ ఉంటుంది. మీకు సెట్ వైజ్ గా కావాలన్నా కూడా సెట్ వైజ్ గా ఇన్ని కలర్స్ అని చెప్పని కూడా ఎక్కువ కలర్సే వస్తాయి అన్నమాట. హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ 90.
90 అండి.
సో 230 రూపాయలు మాత్రమే. వీటిలో ఎన్ని డిజైన్లు ఉంటాయి?
8-10 డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకైతే రేటు కొత్త రేటు వచ్చేసింది, రేటు పెరిగిన రేటు వచ్చిందండి. కానీ మేమైతే మాత్రం పాత రేటుకి ఇస్తున్నాం, ఎందుకంటే వినాయక చవితి, వినాయక చవితి అంటేనే సూపరు.
అవును. సో వినాయక చవితి సందర్భంగా మన హనుమాన్ హోల్సేల్ నుంచి మీకు తక్కువ రేటుకి కేవలం 230 రూపాయలకే ఈ కలెక్షన్ అయితే మీకు అవైలబిలిటీలో ఉందన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఐటమ్
సాటిన్ బార్డర్తో వస్తాయండి శారీస్, 8 రంగులు వస్తాయి. దీనిలో 10 డిజైన్స్ వచ్చినాయండి. 10 కూడా నెంబర్ 1 అండి. ఆని ముత్యం ఐటమ్ ఏంటంటే ఇదేనండి.
ఓకే,
చాలా చక్కటి ఉంటాయి ఈ చీరలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయండి. చీరలు వచ్చేసి 280 రూపాయలు సాటిన్ బార్డర్ అండి. 280 రూపాయలు అండి.
280 రూపాయలు.
నెంబర్ 1 ఐటమ్ అండి. లాభాలు కావాలంటే హనుమాన్ హోల్సేల్కి రావాలండి.
ఓకే
లాభాలు ఇచ్చే ఐటమ్ ఇదేనండి. బాగా అమ్ముకోవచ్చు, ఇంటికాడ 500 అమ్ముకోవచ్చు అండి. నెంబర్ 1 ఐటమ్ ఇది. ఒక వచ్చి మీరు ఒక చీర ఇవ్వమంటే మేము ఇవ్వలేమండి. ప్రస్తుతానికి మాత్రం మేము అంతా అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్ అండి. అన్నీ ఓన్లీ హోల్సేల్, ఇళ్ళ కాడికే మా అమ్ముకునే వాళ్ళకే మా ఈ రేట్ అన్నీ కూడా. ఒక చీర కావాలన్నా 2 చీరలు కావాలన్నా మాత్రం మాకు దయచేసి ఫోన్ చేయొద్దండి. అమ్ముకునే వాళ్ళు మాత్రం తప్పకుండా చేయండి, వాళ్ళే మాకు దేవుళ్ళు.
ఓకే, హనుమాన్ హోల్సేల్ మన గుంటూరులో అయితే ఉంటుందండి. కస్టమర్లకి తక్కువ రేట్లో అందజేసే షాప్ అన్నమాట. ఇదైతే మాత్రం మన హనుమాన్ హోల్సేల్ లో కొత్త డిజైన్స్, కొత్త కలెక్షన్, కేవలం 280 రూపాయలు మాత్రమేనండి. క్వాలిటీ వచ్చేసరికి మనకి క్లాత్ వచ్చేసరికి చాలా అంటే చాలా మెత్తగా హెవీ జార్జెట్ అయితే వస్తుంది అనమాట. మీకు హెవీ హెవీ మ్యాస్ మేలోనా ఇది?
ఓకే, అంటే మనకి చూడడానికి జార్జెట్ లా ఉంది, బట్ క్వాలిటీ వచ్చేసరికి మ్యాస్ మేలో వస్తుంది అనమాట. 280 రూపాయలు అయితే పడుతుందండి రేట్ వచ్చేసరికి. మీకు వీటిల్లో ఎన్ని రకాల డిజైన్లు ఉంటాయి? వీటిల్లో
దీనిలో 10 డిజైన్స్ ఉన్నాయండి.
మినిమం 10 డిజైన్లు ఉన్నాయి అన్నమాట.
సూపర్గా ఉందండి ఐటమ్, బ్రహ్మాండంగా ఉంది. ఇంటికి తీసుకెళ్ళగానే మీరు కస్టమర్ నలుగురు ఫోన్ చేయండి, నలుగురు వస్తారు, నాకు రెండు నాకు రెండు అని అడుగుతారు. అలా అయిపోయే ఐటమ్ అండి, నెంబర్ 1 ఐటమ్.
ప్రతి డిజైన్ కి 8 రంగులు అయితే వస్తాయన్నమాట. మీకు ఒక డిజైన్ అయితే చూపించాము. ఇలా ఆకుల డిజైన్, ఫ్లవర్ డిజైన్ అనేది ఎక్కువ కస్టమర్స్ లైక్ చేస్తూ ఉంటారండి. సో వీటిల్లో ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. 8 నుంచి 10 డిజైన్లు అయితే ఉన్నాయి. కేవలం 280 రూపాయలు మాత్రమేనండి. జారా చీరలు మీకు మ్యాజ్మెలం క్వాలిటీ అయితే ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది అనమాట. కట్లే పర్లేదు. సో వీటిల్లో లైట్ కలర్స్, డార్క్ కలర్స్, ఇలా పేస్ట్రీ కలర్స్ కూడా వస్తాయండి. వీటిల్లో మీకు బండిల్ వైజ్ గా చూపిస్తాను, ఒకసారి గమనించండి. మీకు నిండు కలర్స్ కావాలంటే నిండు రంగులు వస్తాయి, లేదా లైట్ కలర్స్, పేస్ట్రీ కలర్స్ కావాలన్నా కూడా పేస్ట్రీ కలర్స్ అయితే ఉంటాయన్నమాట. ఏ సెట్ తీసుకున్నా కూడా చీర వచ్చరికి 280 రూపాయలు పడుతుంది. Next collection.
Shibori designs అండి. ఇది మార్బుల్ క్లాత్ అండి, సూపర్ ఐటమ్ అండి. ఇది సెలక్షన్ అయితే భలే ఉందండి. ఎవరు పెట్టినా సరే బాగుంది బాగుంది అంటున్నారు.
ఓకే,
10 చీరలు కావాలని వచ్చిన 25 చీరలు కొన్నారండి ఇందాక కూడా. చాలా కస్టమర్ సంతోషంగా తీసుకెళ్లారు. మీకు అలానే అయిపోతాయి ఐటమ్ కూడా చాలా బాగున్నాయండి. ఇది షిబోరి డిజైన్స్ అండి, చాలా నెంబర్ 1 ఐటమ్ అండి.
బాగుంది.
రేట్ అయితే 275 రూపాయలు పెట్టామండి.
లేజర్ వస్తుందా క్వాలిటీ?
లేజర్ అండి, సూపర్ ఐటమ్ 275 రూపాయలు.
సూపర్ ఉంది.
చీరా జాకెట్ 275 రూపాయలు. సూపర్ ఐటమ్.
కేవలం 275 రూపాయలు మాత్రమేనండి. షుబూరి ఐటమ్ అయితే వస్తుంది అనమాట. Pure laser.
Pure laser 6 colours వస్తాయండి. 6 కూడా నెంబర్ 1 కలర్స్ అండి.
ఓకే,
మీరు కోరిన కలర్స్, మీకు నచ్చిన రంగులు, 6 రంగులు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత అందంగా ఉన్నాయండి చీర.
డబల్ షేడ్ వస్తుంది అనమాట మనకి. బాగున్నాయి, చాలా బాగున్నాయి.
చీర అంటే ఎలా ఉండాలి, అంత చక్కటి చీరలు అండి, సూపర్గా ఉన్నాయండి. 6 రంగులతో అందమైన రంగులు అండి,
డార్క్ బచ్చల పండు కలర్, ఎల్లో కలర్ కాంబినేషన్.
సూపర్గా ఉన్నాయండి. 6 చీరలు కూడా బంగారం లాగా ఉన్నాయి.
కేవలం 285 రూపాయలు మాత్రమేనండి. మన హనుమాన్ 85
ఎంత? 280 రూపాయలు.
అంతేనా?
280 రూపాయలేనండి రేటు, 280 రూపాయలు.
85 అని చెప్పారు, మళ్ళీ ఇంకా 5 రూపాయలు తగ్గించేశారనమాట. లైవ్ లో ఇస్తున్న ప్రైజ్లు అండి ఇవన్నీ కూడాను. మన వినాయక చవితి స్పెషల్ వీడియో అన్నమాట. హనుమాన్ హోల్సేల్ నుంచి ఈ రేట్లు కానీ ఈ కలెక్షన్ కానీ మళ్ళీ మళ్ళీ దొరకవు. ఈ వీడియో చూసిన వాళ్ళకి ఇళ్ళ దగ్గర అమ్ముకునే కలెక్షన్ అనిపిస్తే వెంటనే తీసుకోండి, ఎందుకంటే ఇంత తక్కువ పెట్టుబడి రేట్లు అయితే మాత్రం మళ్ళీ మళ్ళీ ఉండవు అనమాట. కేవలం అంటే కేవలం 280 రూపాయలు మాత్రమే. ప్యూర్ లేజర్ వస్తుంది, షుబూరి డిజైన్స్ అయితే ఉంటాయి, శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది, చీర జాకెట్ పక్కా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఐటమ్
జాకెట్ అండి, ఇది మంచి నెంబర్ 1 జాకెట్ అండి. ఇది మైసూర్ జాకెట్ అంటారండి, ఇది మైసూర్ జాకెట్ అంటారు.
ఓకే, మైసూర్ జార్జెట్.
సూపర్ ఐటమ్ అండి. కలర్స్ కూడా, డిజైన్స్ కూడా, రంగులు కూడా మంచి రంగులండి.
నెంబర్ 1 రంగులు అండి. కలర్స్ కూడా చూడు ఎంత బాగున్నాయో.
మైసూర్ జార్జెట్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఏమో పట్టు జార్జెట్ లో అయితే వస్తుంది అనమాట. ప్యూర్ మైసూర్ జార్జెట్ అండి. మనకి బార్డర్ కూడా వచ్చేసరికి సింపుల్ బార్డర్ అండ్ చిన్న బార్డర్ అయితే ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా మనకి 1 2 6 రంగులు అయితే వచ్చాయన్నమాట. కాంట్రాస్ట్ కలర్లే వస్తాయి. చీర జాకెట్ అయితే ఉంటుందండి. హెవీ క్వాలిటీ అయితే వస్తుంది అనమాట. పట్టులో మీకు ఫస్ట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. అండ్ ఒక చీర అనేది కొంచెం ఓపెన్ చేసి చూపించరా? చాలా మెత్తగా ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అమ్మవారి పెట్టుబడి పెట్టుకోవడానికన్నా లేదా మనకి వినాయక చవితి పండక్కి, దసరా పండక్కి ఇలాంటి కలెక్షన్ అనేది ఎక్కువ ఉపయోగపడుతూ ఉంటుంది. రెడ్ అండ్ ఎల్లో కలర్, మంచి అదేంటి గోల్డెన్ ఎల్లో కలర్ కి పింక్ షేడ్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఆకుపచ్చ రంగుకి వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్ అయితే వస్తుంది. మంచి pink and lemon yellow combination. Rate ఎంత పడుతున్నారు ఇప్పుడు?
ఇది వచ్చేసి 340 రూపాయలండి.
349 రూపాయలకి మైసూర్ జార్జెట్ చీర వస్తుంది.
340 రూపాయలు. సూపర్ ఐటమ్ అండి ఇది.
అస్సలు మిస్ చేసుకోకండి,
బా చీర అండి చూడండి ఎంత చక్కగా ఉందో, సూపర్ అండి.
చాలా బాగుంది.
వినాయక చవితి స్పెషల్ ఆఫర్ అండి. 340 రూపాయలు అండి రేటు. ఇది 1000 రూపాయలు అమ్ముతున్నారండి మామూలుగా షోరూంలో. మనమైతే మాత్రం 340 రూపాయలు పెట్టామండి. ఇది హోల్సేల్ రేటుకే మిల్లు
340, 349.
340 రూపాయలు.
లైవ్ లో ప్రైజులు తగ్గించేస్తున్నారు మీరు.
340 రూపాయలు పెట్టేసామండి రేటు.
కేవలం 340 రూపాయలు మాత్రమేనండి. ఇందాకే చెప్పాను 1 సెకండ్ ముందు 349 అని, కానీ వినాయక చవితి స్పెషల్ గా 340 రూపాయలు మాత్రమే సడన్ సడన్ గా ప్రైజెస్ తగ్గించేస్తున్నారు. మీకు వచ్చరికి మైసూర్ పట్టు అయితే వస్తుంది అనమాట. ఇంత తక్కువ రేటుకి మీకు ఎక్కడ వెతికినా కూడా, ఏ కాంప్లెక్స్ లో, ఏ షాపుల్లో, ఏ షోరూమ్ లో, ఏ ఆన్లైన్ లో వెతికినా కూడా మీకు ఈ రేట్ అయితే దొరకదండి. కేవలం అంటే కేవలం 340 రూపాయలు మాత్రమేనండి. 49 రూపాయలు అయితే కానే కాదు, 40 రూపాయలు. సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి ఈ రేట్ అనేది వర్తిస్తుంది అనమాట. మినిమం ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళైతే మాత్రం కంపల్సరీగా షాప్ అయితే విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ స్టాక్ అయితే ఉంటుందన్నమాట. మీరు షాప్ వచ్చి చూస్తే ఇలా జార్జెట్లని, ఫ్యాన్సీ వేర్లని, డైలీ వేర్లని, లేదా మనకు వచ్చేసరికి మనకి డైలీ వేర్ జార్జెట్లు సుచిత్ర అని నెంబర్ ఆఫ్ స్టాక్ ఉంటుంది. 165 రూపాయల చీరలు కూడా ఉన్నాయి కదా మన దగ్గర.
షిఫాన్ చీరలు ఉన్నాయండి ఇప్పుడు 165 కాదండి, 160 చేసాం రేటు.
160 రూపాయలేనా?
160 రూపాయలు అండి స్పెషల్ ఆఫర్. ఎందుకంటే వినాయక చవితి అండి, వినాయక చవితి కాదు రేటు తగ్గించాం 160 రూపాయలు.
ఓకే,
డిజైన్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. 160 రూపాయలు షిఫాన్ చీరలు.
170 రూపాయలు పోయింది, 165 రూపాయలు పోయింది, 160 రూపాయలకే వచ్చేసారనమాట.
ఇప్పుడు 160కి వచ్చేసింది రేటు.
Super uncle. Next item
మాస్మలో cloth అండి. బార్డర్ కూడా కొత్త బార్డర్ అండి, ఇది లేటెస్ట్ బార్డరు. ఇది నెంబర్ 1 బార్డర్తో వచ్చిందండి మాస్మలో క్లాత్. ఇది క్యాట్లాగ్ ఐటమ్ అండి. ప్రతి ఒక్కటి కూడా ఇట్లా పౌచ్ ప్యాక్ వస్తుంది.
okay,
8 రంగులు వస్తాయండి.
pouch packing వస్తుంది.
ఒక సెట్కి 8 రంగులు వస్తాయి. 8 కూడా బంగారం అండి. మీరు సరుకు తీసుకెళ్ళగానే ఎమ్మటైపోతాయి. కారణం ఏంటంటే రంగులు అలాంటి చక్కటి రంగులు, బ్రహ్మాండమైన రంగులు.
ఓకే,
ఈ రంగులు చూస్తేనే అంత చక్కగా అయిపోతాయి. 8 రంగులతో వస్తుందండి. నెంబర్ 1 క్యాట్లాగ్ 370 రూపాయలండి.
370.
370 రూపాయలు మాస్మలో క్లాత్ క్యాట్లాగ్ పోస్ట్ ప్యాక్ లో పెట్టించామండి.
ఓకే
ఎందుకంటే కస్టమర్కి అనుకూలంగా ఉండాలా, పోస్ట్ ప్యాక్ తీసుకెళ్లాలా, ఎమ్మటైపోవాలా, మళ్ళీ మా షాప్కు రావాలా, మీకు లాభం రావాలా, మాకు బిజినెస్ ఇవ్వాలా, కస్టమరు మాకు దేవుళ్ళు. అందుకని చెప్పామండి. Hanuman wholesale Guntur Vaishnavi complex shop number 90 అండి.
ఓకే,
హనుమాన్ హోల్సేల్ అండి.
ప్యూర్ మనకి వెనీలా శారీస్ అన్నమాట. ఇవి వచ్చేటప్పటికి మ్యాష్ మెలో అయితే వస్తుందండి. అంకుల్ ఎస్పెషల్ గా చెప్పారు కదా, రంగులు అనేవి చాలా అంటే చాలా బాగున్నాయని చెప్పని. మీకు ఇళ్ళ దగ్గర వచ్చిన కస్టమర్, షాప్ దగ్గరకు వచ్చిన కస్టమర్ ఇలాంటి రంగులు వద్దని కూడా అనరనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్క రంగు అనేది సేల్ అయిపోతూ ఉంటుంది ఇంటి దగ్గర అయితే మాత్రం. వీటిలో మనకు వచ్చేసరికి కలర్స్ చాలా వచ్చాయండి. మనకి ఇన్ని కలర్స్ అని చెప్పలేము. కొన్ని డిజైన్స్ లో కొన్ని రంగులు వచ్చినాయి అనమాట, కొన్ని డిజైన్ లో కొన్ని రంగులు.
8 రంగులు
కానీ మినిమం 8 శారీస్ అయితే వస్తాయి అనమాట. ఎంత రేట్ పెట్టారు ఇప్పుడు ఇది వచ్చేసరికి?
370 రూపాయలు అండి. రంగుల ప్రపంచం అంటే ఇదేనండి.
ఓకే, బాగున్నాయి, చాలా బాగుంది.
రంగుల ప్రపంచం అంటే ఇదే.
ఓకే,
370 రూపాయలు. ఆదిముత్యం కలర్స్ అండి.
చాలా చాలా బాగున్నాయి.
కలర్స్ లో ఉందండి. ఏమి రంగులండి, చక్కటి రంగులు, మంచి మంచి మేలు రంగులండి.
అవును, బాగా క్రేజ్ ఉందండి మ్యాష్ మెలాన్, బాగా క్రేజ్ ఉందన్నమాట. మీకు బార్డర్ కూడా వచ్చేసరికి ఇలా గోల్డ్ లైన్స్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే మనకి కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోతూ ఉంటుంది. ఇలాంటి బ్యాగ్ కలెక్షన్ అనేది చాలా రిపీట్ కలెక్షన్స్ అనేవి మళ్ళీ మళ్ళీ దొరకవు అనమాట. ఇలాంటివి అయితే మాత్రం మీరు వెంటనే షాప్ కి అయితే విజిట్ చేయండి. మన గుంటూరు హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ 90 అండి, బి బ్లాక్ లో అయితే ఉంటుందన్నమాట. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్. మీకు అడ్రస్ కన్ఫ్యూజ్ అయినా లేదా షాప్ కి వస్తున్నామన్నా అయినా ముందుగా మీరు కాల్ చేసి షాప్ కూడా విజిట్ చేయండి. తక్కువ పెట్టుబడి పెట్టుకోవడానికి ఇళ్ళ దగ్గర మీరు స్టార్ట్ చేయాలి, బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకైతే మాత్రం తక్కువ రేట్ నుంచి మీకు మంచి కలెక్షన్ అయితే హనుమాన్ హోల్సేల్ లో దొరికిద్దండి. ఇప్పుడే కొత్తగా లేటెస్ట్ గా వచ్చిన మనకి మ్యాజ్మేలాన్ పౌచ్ ఐటమ్ అనమాట. ఇలా గిఫ్ట్ ప్యాక్ గా ఇవ్వచ్చు మనకి పెట్టుబడి అంటే మీరు ఇళ్ళ దగ్గర అమ్మేటప్పుడు ఇలా చక్కగా బ్యాగ్ కూడా ఫ్రీ వస్తుంది అనమాట చీరతో పాటు. ఇలా క్యాట్లాగ్ ఐటమ్ అయితే వస్తుంది. మినిమం వీటిలో ఎన్ని డిజైన్స్ ఉంటాయి?
10 డిజైన్స్ వచ్చినాయండి.
10 డిజైన్లు అయితే వచ్చాయి. ప్రతి డిజైన్ కి 8 రంగులని పక్కా ఉంటాయి అనమాట. కేవలం 370 రూపాయలు మాత్రమే.
370 రూపాయలండి.
Okay, next item.
పట్టు చీరలండి. శారీకి మాత్రం శారీ మొత్తం పట్టు చీర అండి. బ్లౌజ్ మాత్రం హ్యాండ్ వర్క్ వస్తుంది. సూపర్ ఐటమ్ అండి. నెంబర్ 1 ఐటమ్ అండి. ఇది 1400 రూపాయలు మేము చీరండి. మీకైతే హోల్సేల్ రేటే ఇస్తున్నామండి. 480 రూపాయలు పెట్టామండి.
Okay,
480 రూపాయలు నెంబర్ 1 ఐటమ్ అండి.
480.
480 రూపాయలు చీర జాకెట్. ఈ వర్క్ చేపిస్తేనే 1000 రూపాయలు తీసుకుంటారండి. కానీ మన దగ్గర హనుమాన్ హోల్సేల్లో చీర జాకెట్ రెండు కలిపి 480 రూపాయలు. ఎందుకంటే సంక్రాంతి వినాయక చవితి కదండి, అందువల్ల ఆఫర్ పెట్టేసామండి. 480 రూపాయలు number 1 item.
Okay,
Work చూడండి ఎంత బాగుందో. బా చీర అంటే ఇలానే కొనాలి అనిపించినట్టుగా ఉందండి.
పట్టు చీరలో కొత్త రకం అన్నమాట మీకు వచ్చేసరికి. వీటిలో గోల్డ్ బార్డర్ ఉంటుంది, అలానే మనకి సిల్వర్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. రెండు రకాలైతే ఉంటాయండి. డిజైన్స్ వచ్చేసరికి మనకి మినిమం 5 డిజైన్ల దాకా అయితే ఉన్నాయన్నమాట. ప్రతి దానికి కూడా మీకు బ్లౌజ్ వర్క్ అయితే వస్తుంది. సిల్వర్ అయితే సిల్వర్ వర్క్ బ్లౌజే వస్తుంది, గోల్డ్ అయితే గోల్డ్ వర్క్ బ్లౌజే ఉంటుంది అనమాట. మీకు రంగులు కూడా మనకి పట్టులో వచ్చే రంగులే వస్తాయండి. లేటెస్ట్ గా వచ్చిన పట్టు కలెక్షన్ అయితే చూపిస్తున్నాం. ఇవన్నీ కూడాను మన గుంటూరు హనుమాన్ హోల్సేల్ లో లేటెస్ట్ గా అయితే వచ్చేసాయి అనమాట. రేట్ ఎంత పడుతుంది అంకుల్ ఇవి?
480 రూపాయలండి. వర్క్ బ్లౌజ్ అండి.
కేవలం 480 రూపాయలు మాత్రమేనండి. ఇలా మనకి టజిల్స్ కూడా వస్తాయన్నమాట. బార్డర్ వచ్చేసరికి మంచి బార్డర్ అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా వచ్చేసరికి మనకి ఇలా జెర్రీతో అలానే మనకి సీక్వెన్స్ తో సిల్వర్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. మనకి సిల్వర్ శారీ అయితే సిల్వర్ బ్లౌజ్ వస్తుంది, గోల్డ్ శారీ అయితే గోల్డ్ బ్లౌజ్ వస్తుంది. మినిమం వీటిలో ఎన్ని రంగులు వస్తాయి?
దీనిలో 8 రంగులు వస్తాయండి.
8 రంగులు వస్తాయి అన్నమాట.
8 రంగులు వస్తాయి. కలర్ చీరలు మాత్రం సూపర్గా ఉన్నాయండి.
చాలా బాగున్నాయి.
సెలక్షన్ రంగులు అండి, మంచి అందమైన రంగులు అన్నీ కూడా 6 6 సెట్ తీసుకోవాలండి.
అవును, ఓకే.
ఇది అన్ని కూడా బాగుంది ఐటమ్ కూడా. సిల్వర్ గోల్డ్ రెండు వస్తాయండి.
హోల్సేల్ గా సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి కేవలం 480 రూపాయలు అయితే పడుతుందండి. సెట్ వైజ్ గా వస్తాయి అనమాట. ఇలా సిల్వర్ కి 8 రంగులు అయితే వస్తాయి, గోల్డ్ కి 8 రంగులు అయితే ఉంటాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. షాప్ నెంబర్ వచ్చేసరికి 90, మనకి బి బ్లాక్ లో అయితే ఉంటుంది. హనుమాన్ హోల్సేల్. స్టేట్ అమ్మా.
మాస్మలో క్లాత్ అండి. ఇది కుర్సా జాకెట్ అంటారండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. నెంబర్ 1 ఐటమ్ అండి. బార్డర్ కూడా చూడండి ఎంత చక్కటి బార్డరు.
సన్న పూల డిజైనా?
సన్న పూలు అండి. కస్టమర్లు అందరూ సన్న ఫ్లవర్స్ సన్న ఫ్లవర్స్ అడుగుతున్నారండి. మా కస్టమర్లు అయితే సన్న ఫ్లవర్స్ చెప్పండి, సన్న ఫ్లవర్స్ చెప్పండి అంటున్నారు. వాళ్ళ కోసం తెచ్చామండి సన్న ఫ్లవర్స్.
ఓకే
సూరత్ నుంచి తీసుకొచ్చామండి. నెంబర్ 1 ఐటమ్ అండి. నెంబర్ 1 ఐటమ్ అండి. మన దగ్గర కూడా ఈ ఐటమ్ కూడా ఉంది. మీకైతే మాత్రం 300 పెట్టామండి హోల్సేల్ రేట్ 300.
ఓకే. కుర్సా చీరలు అంటే ఇవేనా?
ఈ కుర్సా అంటే ఇయ్యానండి 300 రేటు.
ఓ, ఆన్లైన్ లో మోత మోగిపోతుందండి కుర్సా చీరలు అని చెప్పేసేసి. అసలు క్లాత్ ఎలా ఉంటుంది, ఏంటి కలెక్షన్ అని చెప్పేసేసి మన షాపుల్లో చూద్దాం అనుకున్నాను. మనహనుమాన్ హోల్సేల్ అయితే సూరత్ నుంచి అయితే వచ్చేసాయి అనమాట. వీటిలో ఎన్ని డిజైన్లు ఉంటాయి, ఎన్ని రంగులు వస్తాయి?
దీనిలో 10 డిజైన్స్ ఉన్నాయండి.
10 డిజైన్లు ఉన్నాయా?
స్మాల్ డిజైన్స్ 7 ఉన్నాయి, పెద్ద ఫ్లవర్స్ డిజైన్ 3 ఉంటాయి.
3 ఉన్నాయి.
మొత్తం కూడా చాలా చక్కటి చీరలు అండి.
ఓకే.
కస్టమర్ ఒకటి కొంటే ఆ ఇంటి పక్క రెండు కొంటది, ఎందుకంటే అంత చక్కటి డిజైన్స్ చాలా బాగున్నాయండి చీరలు.
అబ్బా,
300 రూపాయలు అండి. ఇది హోల్సేల్ రేటు.
అంటే ఇళ్ళ దగ్గర అలా తీసుకెళ్ళంగానే ఇలా అయిపోద్ది, అలా అయిపోతాయి అన్నమాట.
అలా అయిపోతాయి. ఎందుకంటే అంత హనుమాన్ హోల్సేల్ రండి, ఐటమ్ కూడా అట్నే అయిపోద్ది. సూపర్ ఐటమ్ అండి.
చాలా బాగుంది. చాలా ఈసారి మాత్రం అన్ని వినాయక చవితి స్పెషల్ గా మంచి మంచి కలెక్షన్ అయితే దింపేశారు అంకుల్ అయితే మాత్రం. మీరు షాప్ కి రావడమే ఆలస్యం అయింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు నుంచి పెట్టిన చీరలు అన్ని కూడా రేట్లు తగ్గిపోతున్నాయి, క్వాలిటీ పెరిగిపోతుంది, కలెక్షన్ పెరిగిపోతుంది, డిజైన్లు అయితే వస్తూనే ఉన్నాయి. ఇందాక పట్టు చూసారా, ఆ పట్టు 480 రూపాయలు అంటే ఆశ్చర్యపోతాం అసలు, అంత తక్కువ రేటుకి ఇచ్చేసారు. ఇప్పుడు ఇంతకు ఎంత రేటు పడుతున్నారు?
380 300 రూపాయల రేటు, సూపర్ తగ్గింపండి.
300?
కుర్సా జాకెట్ శారీస్ అండి. క్లాత్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. మా వెనక నుంచి మా మీనా అంటే ఏం చేస్తున్నారంటే రేట్ ఎంత పడతాడా, రేట్ ఎంత పడతాడా అని ఆలోచిస్తా ఉన్నారు. బట్ ఇంత తక్కువ రేటుకి మామూలుగా ఇచ్చి పడేలేదు. వినాయక చవితి స్పెషల్ ఆఫర్ అండి. ఎక్కడ అనుకుంటారా? హనుమాన్ హోల్సేల్ లో అండి. హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ 90 B block లో ఉంటుంది, మన వైష్ణవిలో అన్నమాట.
90.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి. మీరు షాప్ కి వచ్చేసేయండి. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి కానీ పెట్టుబడి పెట్టే వాళ్ళకైతే మాత్రం ఇలాంటి కలెక్షన్ అయితే మాత్రం సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. కేవలం 300 రూపాయలు మాత్రం. నెక్స్ట్ ఐటమ్ అండి, పంచదార చీరలు అన్నమాట. సో ఈ ఎలా పడతాయి?
ఈ 280 రూపాయలండి చీరా జాకెట్, 280 రూపాయలు.
280. ఓకే.
సూపర్ ఐటమ్ అండి. ఇప్పుడు అందరు ఇదే బాగా వాడుతున్నారండి. ఏ కస్టమర్ పెట్టినా కూడా మాకు పంచదార స్టోన్సే కావాలంటున్నారండి.
సిరోస్కి స్టోన్ వర్క్ మనకి వెయిట్ లెస్ లో అయితే వస్తుంది అనమాట. చీర అస్సలు బరువు ఉండదండి. క్యాట్లాగ్ ఐటమ్ అయితే వస్తుంది. ప్యూర్ ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది అనమాట. చీర అయితే మాత్రం చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది. చీర మొత్తం కూడా మనకి సిరోస్కి స్టోన్ వర్క్ అయితే ఉంటుంది అనమాట. అసలు మిస్ చేసుకోవద్దు. కేవలం అంటే కేవలం 280 రూపాయల.
280 రూపాయలండి.
ఓకే, 280 రూపాయలు మాత్రమేనండి. ఇలా మీకు ఎన్ని సెట్లు కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. Light colour chart, dark colour chart, పూల డిజైన్లు, సన్న ఫ్లవర్ అంతా కూడా ఫ్యాన్సీ వేర్ టేస్ట్ అండి. ఫ్యాన్సీ వేర్ కలెక్షనే, మంచి latest fancy wear collection Swarovski stone work లో అయితే వచ్చిందనమాట. Weightless sarees, saree with blouse అయితే ఉంటుంది. కేవలం 280 రూపాయలు మాత్రమేనండి. చీర జాకెట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ లోకి అయితే వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఐటమ్.
బుజ్జి తల్లి శారీస్ అండి. బుజ్జి తల్లి శారీస్ అండి. ఇది క్లాత్ నెంబర్ 1 క్లాత్ అండి. ఇది క్రంచ్ సిల్క్ అండి. క్రంచ్ అన్నమాట. క్వాలిటీ మెరుపు బాగా వస్తుందండి. ఇది క్వాలిటీ చీర కట్టుకుంటే 2 కిలోమీటర్ల వరకు దాని మెరుపుదనం అవుపిస్తుంది.
ఓకే,
అలాంటి క్వాలిటీ అండి. Number 1 item, super item అండి. చాలా బాగుంది.
చాలా బాగుంది.
మీకు రేట్ అయితే మాత్రం 580 రూపాయలు పెట్టామండి. 580 రూపాయలు. ఇందులో తగ్గు రకాలు ఉన్నాయండి. మా దగ్గర కూడా ఉన్నాయండి. 350 రూపాయలు కూడా ఉన్నాయి. అవి కావండి, ఇవి ఒరిజినల్ ఐటమ్ అండి. మీకైతే 580 రూపాయలు పెట్టాం. స్పెషల్ ఆఫర్గా వినాయక చవితి కోసం ఇంకో 30 రూపాయలు తగ్గించామండి. 550 రూపాయలు. చీరా జాకెట్ 550 రూపాయలు. బా రంగులు 9 అండి. నెంబర్ 1 కలర్స్ 550 పెట్టాం.
ఓకే
580 పెట్టింది. వినాయక చవితి కోసం చీరకు 30 రూపాయలు తగ్గించాం.
ఓకే,
నెంబర్ 1 ఐటమ్ అండి. 9 రంగులు, చక్కటి రంగులండి.
ప్రతి చీరపై 30% డిస్కౌంట్ అండి. చూస్తున్నారు కదా, 30 రూపాయలు అయితే తగ్గించడం అయితే జరిగింది అనమాట. 580 రూపాయలు అమ్మే చీరలు ఇంత ప్యూర్ హెవీ క్వాలిటీ, అది కూడా మనకి ఇది ఇమిటేషన్ కూడా కాదు కదా అంకుల్, ప్యూర్ కదా, ప్యూర్.
క్లాత్ క్రించి ప్యూర్.
బ్లౌజ్ కూడా క్రెంచ్ వచ్చిందండి. చీర మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు క్రషింగ్ క్రెంచ్ లో అయితే వస్తుంది అనమాట. ఇది మొత్తం కూడా మనకి కట్ వర్క్ అయితే ఇచ్చేసేసారు. ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. కేవలం అంటే కేవలం 550 రూపాయలు మాత్రమేనండి. స్టాక్ అయితే మాత్రం ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఈ వినాయక చవితికి మీరు ఇళ్ల దగ్గర అమ్ముకునే వాళ్ళకి మంచి లాభాలు అయితే వస్తాయన్నమాట.
చక్కగా బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి. ఇలాంటి చీరలు తీసుకెళ్లి తక్కువ పెట్టుబడి పెట్టండి, ఎక్కువ లాభాలు అనేది సంపాదించుకోవచ్చు మీరు చక్కగా. క్వాలిటీ కూడా మస్తు ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ కస్టమర్ మీ దగ్గరికి వచ్చే అంత లెవెల్లో ఉంటాయన్నమాట చీరలు అయితే మాత్రం. 550 రూపాయలు ఫిక్స్ అన్నమాట. సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి ఈ రేటు వర్తిస్తుంది.
హలో కస్టమర్ దేవుళ్ళు, మీ టైలర్స్ కోసం పెట్టిన రేట్లు అండి. కాటన్ లైనింగ్ తాన్లు, ప్యూర్ 100% కాటన్ లైనింగ్ తాన్లు 32 రూపాయలండి. మా దగ్గర ఇప్పుడే బేళ్ళు వస్తున్నాయండి, ట్రాన్స్పోర్ట్ నుంచి వస్తున్నాయి. 32 రూపాయలు కాటన్ లైనింగ్ తాన్లు. పాలిస్టర్ లైనింగ్ ఉందండి, 16.5 రూపాయి మీటరు. తర్వాత జాకెట్ ముక్కలు కలంకారు మీటర్ ముక్కలు ఉన్నాయండి, 80 సెంటీమీటర్లు కూడా ఉన్నాయండి మా దగ్గర. తర్వాత డిజైన్ 2x2 ముక్కలు 80 సెంటీమీటర్లు ఉన్నాయి, మీటరు ఉన్నాయి. నెంబర్ 1 ఐటమ్ అంటే లైనింగ్ మీటర్ ముక్కలు ఉన్నాయి, 80 సెంటీమీటర్లు ఉన్నాయి. మా దగ్గర కుట్టిన లంగాలు ఉన్నాయండి, జుంబో సైజు ఉన్నాయి, మామూలు XXL size ఉన్నాయండి. తర్వాత క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి, అన్ని చూపించడానికి కుదరదు, అందుకని అన్ని రకాలు మా దగ్గర ఉంటాయి. మీరు ఒకసారి రండి మా షాప్కి. మాది ఇంకో షాప్ కూడా ఉన్నాయండి, మా 3 కొట్లండి. ఒక కొట్లో టాప్స్, నైటీలు, ఇవన్నీ లేడీస్ ఐటమ్ మొత్తం ఒక కొట్లో ఉంటాయండి. ఇంకోటి శారీస్ కొట్టు ఉందండి, ఇది ఒక శారీస్ కొట్టండి. మొత్తం 3 కొట్లు ఉన్నాయండి. మీరు ఒకసారి మా షాప్కు రండి, మీరు వస్తారని 1000 కళ్ళతో ఎదురు చూస్తుంటామండి. Hanuman wholesale Guntur Vaishnavi complex shop number 90. Tailors కోసమేనండి పెట్టిన రేటు 32 రూపాయలు అండి. తాళ్ళు తీసుకుంటే ఏమంటే నాకు 5 మీటర్లు చాలండి అంటే ఒక్కో రంగు 5 మీటర్లు తీసుకుంటే ఒక్క రూపాయి ఎక్స్ట్రా తీసుకుంటామండి, 33 రూపాయలు తీసుకుంటామండి. తర్వాత ఫాల్స్ కూడా ఉన్నాయండి, 10 రూపాయలు ఫాల్స్, పాపులైన్ ఫాల్, లంగా క్లాత్ సూపర్ ఐటమ్ అండి. నెంబర్ 1 ఐటమ్ ఉందండి, చాలా రకాలు వచ్చినాయండి. మీరు ఒకసారి మా షాపుకు రండి.
ఇవాళ వినాయక చవితి వీడియో అయితే ఇదనమాట. స్పెషల్ రేట్లు, స్పెషల్ రంగులు, స్పెషల్ చీరలు అయితే ఇచ్చామండి. సో ఎనీ టైం రెగ్యులర్ గా వాడే కలెక్షన్ కూడా మన దగ్గర ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. మన గుంటూరు హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ 90, వైష్ణవి కాంప్లెక్స్.
రంగుల ప్రపంచంలో రావాలంటే హనుమాన్ హోల్సేల్కి రావాలి. రంగుల ప్రపంచం అండి మీదేనండి హనుమాన్ హోల్సేల్.
లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప.
మీరు షాపుకు రండి.
Super uncle, thank you uncle.